హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. నేను మీ అనుష. ఈరోజు మన Anu's way channel ద్వారా tamato rice ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మన వీడియోస్ని. tamato rice easy recipe అండి. లంచ్ బాక్స్లోకైనా లేదంటే వెజిటేబుల్స్ ఏవి అవైలబుల్గా లేవు అనుకున్నప్పుడు ఒక్క tamato ఉంటే సరిపోతుందండి. tamato rice చేసేసుకోవచ్చు, యమ్మీగా టేస్టీగా కూడా ఉంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రొసీజర్ చూసేద్దామా మరి. ముందుగా మిక్సర్ జార్ తీసుకొని ఒక 4 నుంచి 5 టమాటాలను ఈ విధంగా 2 ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. తరువాత ఎండుమిర్చి ఒక 4 మధ్యలోకి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి కదా, వాటిని కూడా వేసి నెక్స్ట్ ఉప్పు అండి 1 టేబుల్ స్పూన్ వేసుకొని మంచి మెత్తటి ప్యూరీ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ప్యూరీ తయారైపోయింది. నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దాం. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్, ఏదైనా ఒకటే మీరు యాడ్ చేసుకోండి పర్లేదు. నేనైతే ఆయిల్ కొంచెం బటర్ కూడా యాడ్ చేశాను, బాగుంటుంది కాబట్టి టేస్ట్ వైజ్గా. ఓకే, నెక్స్ట్ మసాలా స్పైసెస్, లవంగాలు, ఇలాచి, దాల్చిన, తర్వాత మిరియాలు ఒక 4 ఆ విధంగా అన్నీ కలిపి వేసేసుకున్నాను. నెక్స్ట్ పెద్ద సైజ్ ఉల్లిపాయ ఒకటి కర్రీ మంచిగా కడిగి తరిగి పెట్టుకున్నాను, వాటిని కూడా వేసి 4 నుంచి 5 పచ్చిమిర్చీలను ఈ విధంగా మధ్యకి చీల్చేసి వేసానండి. ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఫ్రెష్గా ప్రిపేర్ చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయాలండి. పసుపు యాడ్ చేసి మీ దగ్గర ఆకులు ఉంటే గుప్పెడు కరివేపాకు ఆకులు వేసుకున్నాను, నేనైతే కరివేపాకు వేసేసాను. ఒక్కసారి మళ్ళీ కలుపుకొని పచ్చి బఠానీలు తీసుకున్నానండి. ఇక్కడ నేను చిన్న కప్పెడు. మీ దగ్గర పచ్చి బఠానీలు లేకపోతే ఏవి ఉంటే అవి వేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్, కాజు ఉంటే కాజు, లేదు ఇంకా చిక్కుళ్ళు ఏవైనా ఉంటే ఒక గుప్పడు వేసుకోండి. టేస్ట్ వైజ్కే మాత్రం కానీ కంపల్సరీ అయితే కాదండి. ఓకేనా? నేను ఇక్కడ పచ్చి బఠానీలు వేసేసాను. ఒక్కసారి మంచిగా కలిపేసుకొని ముందుగా మనము ప్రిపేర్ చేసినటువంటి tamato ప్యూరీ ఉంది కదా, దాన్ని యాడ్ చేసేసానండి. మొదటిగా యాడ్ చేసేసి మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ప్యూరీ అంతా కూడా మంచిగా వేగిపోవాలి ఆయిల్లో. ఓకేనా అండి? నెక్స్ట్ నేను ముందుగానే ఒక గిన్నెలో 2 కప్పుల బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నానండి. 2 కప్పుల బియ్యానికి 4 కప్పుల వాటర్ యాడ్ చేశాను. వాటర్ వేసి గరం మసాలా హోమ్ మేడ్ 1 టేబుల్ స్పూన్ వేసి చివరగా కొత్తిమీర అండి, ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకున్నాను. మీ దగ్గర పుదీనా ఉంటే కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. ఫైనల్గా ఒక్కసారి కలుపుకొని ఉప్పు రుచికి సరిపడినంతగా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి క్లోజ్ చేసేసాను. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూసండి, ఎంత బాగుందో, టేస్టీగా ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా మంచిగా కనపడుతుంది కదండి. ఓకే అండి, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది. నాకైతే చాలా ఇష్టం అండి tamato rice, కలర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా, మరి మీరైతే ట్రై చేయండి tamato rice. వేడివేడిగా మధ్యాహ్నం పూట చేసుకొని తినండి, లేదంటే లంచ్ బాక్స్లో కూడా మీరు తీసుకువెళ్ళవచ్చు. ఓకే, మరి దీనికి మనము రైతా అయినా చల్ల చల్లటి పెరుగు, ప్లెయిన్ పెరుగు పెట్టుకొని తిన్నా సూపర్గా ఉంటుందండి. అలాగే మీరు మాత్రం ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి ఏ విధంగా కుదిరిందో. ఫైనల్గా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please do subscribe, like, share మన అనుస్వే ఛానల్ని. అలాగే tamato rice ని ఈరోజే మీరు ట్రై చేయండి. Thank you.